ఆనందభైరవి హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే ఆనంద డాక్టర్ ఏమన్నారు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ప్రమాదం తప్పిందన్నారక్క అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ప్రమాదం దానంతట అదే రాలేదు ఆనంద, శరణ్య కావాలని కొని తెచ్చుకుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఏమంటున్నావక్క అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. దర్శన్తో బెంగళూరు ట్రిప్ క్యాన్సిల్ చేయడం కోసం శరణ్య కావాలని తనంతట తానే ఫుడ్ పాయిజన్ చేసుకుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మనం తను బెంగళూరు వెళ్ళిపోతే అనన్యకు ఎక్కడ ట్రీట్మెంట్ చేస్తామో, అనన్య ఎక్కడ మామూలు మనిషి అయిపోతుందో, అందుకే బెంగళూరు ట్రిప్ని క్యాన్సిల్ చేసుకోవాలనుకుంది శరణ్య అని చెప్పి లీలావతి ఆనంద భైరవికి అలాగే కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి అక్క మనసుని పూర్తిగా మార్చేశావా, నీ సంగతి చెప్తాను అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను అలా ఎందుకు చేస్తానండి అని శరణ్య అంటూ ఉంటుంది. నోర్మొయ్ అని లీలావతి అంటుంది. అక్క నువ్వు అనవసరంగా శరణ్యను తప్పుగా అర్థం చేసుకున్నావు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇంకా నువ్వు శరణ్యను గుడ్డిగా నమ్ముతున్నావా ఆనంద, మేమెవరం ఈ ఇంట్లో ఉండలేము అని లీలావతి చెప్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా లీలావతి మాటకు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.